నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అధిక వర్షాలు, మోంథా తుఫాన్, యూరియా కొరతలతో పంటలు కోల్పోయి దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్న రైతులకు పంట రుణాలు చెల్లించాలని సొసైటీ బ్యాంకులు నోటీసులు ఇవ్వడం దారుణమని, తక్షణమే అట్టి నోటీసులను ఉపసంహరించుకొని పంట రుణాలను రీషెడ్యూల్ చేయాలని ఎంసీపీఐ జిల్లా కార్యదర్శి పెద్దారపు రమేష్ డిమాండ్ చేశారు. ఈ రోజు నర్సంపేట పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రైతులు వ్యవసాయం ఆర్థిక వర్షాలు, యూరియా కొరతలతో అస్తవ్యస్తంగా మారిందని, పంటల దిగుబడి తగ్గిందని, ఈ క్రమంలో అరకొరనైన పంటలు చేతికి వచ్చే దశలో మోంథా తుఫాన్తో ములిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా మారిందని, జిల్లాలో సుమారు లక్ష యాభై వేల ఎకరాల్లో పత్తి, మొక్కజొన్న, వరి తదితర తదితర పంటలు చేతికి వచ్చే దశలో కోల్పోయారని, దాంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, అయినా ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను తక్షణమే ఆదుకొని చర్యలు చేపట్టకపోవడం విడ్డూరంగా ఉందని, పైగా రైతులు తీసుకున్న పంట రుణాలను చెల్లించమని ప్రాథమిక సహకార సంఘాలు, బ్యాంకులు నోటీసులు ఇస్తూ రైతులపై ఒత్తిడి తీసుకురావడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
పెద్దారపు రమేష్, ఎంసీపీఐ వరంగల్ జిల్లా కార్యదర్శి. మొన్న కురిసినటువంటి మోంథా తుఫాన్తో వరంగల్ జిల్లాలోని నూట యాభై వేల ఎకరాలలో రైతుల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. మోంథా తుఫాన్ కంటే ముందు అధిక వర్షాలు, యూరియా కొరతతోటి రైతులు వేసినటువంటి పంటల దిగుబడి తగ్గిపోయినటువంటి స్థితి కూడా మన ముందుంది. ఇలాంటి పరిస్థితులలో రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం సత్వర చర్యలు చేపట్టకుండా రైతులు పంటలు పండించడానికి తీసుకున్నటువంటి రుణాలని చెల్లించాలని చెప్పేసి అంటే ప్రాథమిక సహకార సంఘాల పాలకవర్గాలు, అదేవిధంగా కమర్షియల్ బ్యాంకులు రైతులకు నోటీసులు ఇవ్వడం చాలా ఆందోళనకరం. అసలే మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా మొన్న వచ్చినటువంటి మోంథా తుఫాను అరాకొరే పండేటువంటి పంటలు కూడా చేతికి రాకుండా ఈరోజు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు వరంగల్ జిల్లా అంటేనే ఈరోజు వ్యవసాయక జిల్లాగా ఉంది. మొన్న కురిసినటువంటి మోంథా తుఫాను కూడా ఈ వరంగల్ జిల్లాలోనే అధిక నష్టాన్ని చేకూర్చిన పరిస్థితి ఉన్నది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రి సురేఖ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నర్సంపేట, వర్ధన్నపేట, పరకాల ఎమ్మెల్యేలు కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తక్షణ సహాయం కూడా అందించినటువంటి పరిస్థితి లేకపోవడం అనేటువంటిది చాలా విడ్డూరంగా ఉంది.
ఈ ఎమ్మెల్యేలకు అదేవిధంగా జిల్లా మంత్రి సురేఖ గారికి వరంగల్ జిల్లా పైన ఏమాత్రం ప్రేమ ఉన్నా, ప్రజల అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే ఈ వరంగల్ జిల్లా యొక్క నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక నిధులు సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతుల రుణాలు చెల్లించమని ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులను తక్షణమే ఉపసంహరించుకోవాలి, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నష్టపోయినటువంటి రైతులకి ఈరోజు వరికి కానీ ఇతర అపరాలు కానీ వీటన్నిటి కూడా కనీసం ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల పరిహారాన్ని అందించాలి. వాణిజ్య పంటలైనటువంటి మా పత్తి, అదేవిధంగా మిర్చి ఇట్లాంటి పంటలని, మా అరటి తోటలు ఇట్లాంటి పంటలన్నిటి కూడా ఎకరాకు యాభై వేల రూపాయలు పరిహారం అందించాలని చెప్పేసి అని ఈరోజు ఎంసీపీఐ వరంగల్ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఏమాత్రం వెనకాడేటువంటి ప్రశ్నే లేదు. అట్లాగే ఈరోజు రైతాంగం అంతా కూడా ఈరోజు ఏదో పంట నష్టం జరిగింది, అప్పుల పాలైనటువంటి మనోవేదన గురి కావద్దు, ఆత్మహత్యల వైపు ఆలోచించొద్దు, ధైర్యంగా ఐక్యంగా ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈరోజు జరిగినటువంటి నష్టాన్ని సాధించుకునే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బ్యాంకు అధికారులని అదేవిధంగా ప్రాథమిక సొసైటీ పాలక వర్గాలని అధికారులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, మీరు రైతుల యొక్క బాధలను అర్థం చేసుకోండి, రైతులేందే రాజ్యం లేదు. కాబట్టి అన్నదాతలను ఆదుకునే విధంగా మీరు రైతు మీరు రైతుల మీద ఒత్తిడి తేవద్దు, ఎలాంటి నోటీసులు ఇవ్వద్దు అని చెప్పేసి అని సందర్భంగా వారికి విజ్ఞప్తి చేయడం.